We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year. Oh.
లోకరక్షకుడు, ప్రేమాస్వరూపి, యుగపురుషుడు, యుగాన్ని రెండు భాగాలుగా చీల్చిన దైవ కుమారుడు. ఆదియు అంతమును నేనే, మొదటివాడను కడపటివాడను నేనే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని పలికిన సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే.
ఆరాధించెదను, ఆరాధించెదను, ఆరాధించెదను నా యేసయ్యా.
తండ్రికి లోకానికి మధ్యవర్తి ఆయనే. ఆయన జన్మించిన స్థలం భూమికి మధ్య భాగాన ఉన్నది. ఆయన మధ్య ఆకాశంలో నిండి ఉన్నాడు. మనిషి పాప జీవితాన్ని విడిపించడానికి ఆయన ఈ లోకానికి సరిగ్గా రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన పుట్టినాకనే ఈ యుగం రెండు భాగాలుగా విభజించబడింది. అదే క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం అని చరిత్రకారులు రెండు భాగాలుగా విభజించబడిన సత్యాన్ని మనందరం నమ్మాలి, నమ్మి తీరాలి. క్రిస్మస్ అంటే ఒకే ఒక మాటలో చెప్పాలంటే నిత్య ప్రేమను చూపించటం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను, నీ తగ్గింపు జీవితం కలిగి నీవు జీవించాలని యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట ఉద్దేశమే క్రిస్మస్ యొక్క సారాంశం. మరి ఈ క్రిస్మస్ కూడా మనందరికీ మంచి వెలుగులతో కూడిన, అష్టైశ్వర్యాలతో కూడినటువంటి జీవితాన్ని మనందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Merry merry Christmas, happy happy Christmas.